కలర్ఫుల్గా ఉన్నది మసాలా కలిపేదానికి ముక్కలు, మొత్తం పచ్చి ముక్కలు సూపర్గా. ఏం కాదులే, సగం అంతా ఊడిపోయింది. ఏ ఆదివారం తినన్నా ముక్క అదిరిపోతుంది అంటే.
ఎంత మరి పాలు మన తెచ్చ మనిషి.
రామన్న. ఈ అబ్బాయి మన సబ్స్క్రైబర్. 3 కేజీల లెగ్ పీసులు అలానే లాలీపాపులు దుమ్ము లేసిపోవాలి వంట. 3 కేజీల లెగ్ పీసులు అలానే లాలీపాప్లు వంట అయితే ఈరోజు అదిరిపోతుంది. ఖచ్చితంగా వచ్చేయండి వచ్చేయండి. మొత్తం లెగ్ పీసులకి లాలీపాప్లకి ఏ విధంగా ఘాట్లు అయితే పెట్టేసుకుందాం. ఏం చేద్దాం అన్న ఇట్నే రామన్న, ఏం చేద్దామన్న వంట? సీక్రెట్.
వంట చేస్తాం, చూస్తా ఉన్నాను.
రామన్న కోరినాడు లెగ్ పీసులు రెక్క ముక్కలు అంటే లాలీపాప్లు అంటాం కదా, అవి దాండి అని. ఈరోజు సీక్రెట్ మాకే తెలియదు ఏం వంట చేస్తాము. టెన్షన్గా వెయిట్ చేయండి, వీడియో కంటిన్యూగా చూడండి. బోకులు కడిగే దాంట్లో మళ్ళీ స్పెషల్. అందరు అన్ని మిరకాయలు ఒరే ఏది పోతుంది. 2 ప్యాకెట్లు 5 రూపాయల అల్లం పేస్ట్ వేసేసుకున్నాం. ఇప్పుడు కూడా వంట రివీల్ చేయటం లేదు రామన్న ఏం చేస్తున్నాం అనేది. 12 రూపాయల గరం మసాలా ప్యాకెట్ అంతా వేసేసుకున్నాం. 10 రూపాయల చికెన్ మసాలా ప్యాకెట్ మొత్తం వేసేసుకున్నాం. ఇప్పుడన్నా చెప్పినా ఏం చేస్తున్నావు నువ్వు?
Chicken fry.
Chicken fry ఏం ఈ టైప్ ఏ ఫ్రై చూడాలా. ధనియాల పొడి సరిపోయినంత వేసేసుకుందాం. ఆచి మిరప్పొడి ఎర్రగా ఉన్నది, తగినంత మిరప్పొడి వేసేసుకుందాం. పసుపు పొడి కూడా కొద్దిగా వేసేసుకుందాం. ఈ పొడులన్నీ ఘాటికి ఒకసారి కూడా తుమ్మేసుకుందాం. యో నీళ్ళు ఎక్కడ తెచ్చిపెట్టినా అన్నీ బాగా మిక్సింగ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసేసి మొత్తం బాగా ముద్దగా కలిపేసుకొని చికెన్కి పెట్టి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకునేద్దాం. వేసుకుని ఆ పాత్రలో ఇంకా మసాలాలో బాగా మిక్సింగ్ చేసి బాగా మర్దన చేసేయడమే చికెన్ని మసాలాతో. కలుపు కలుపు. ఒక పక్క మల్లయ్య తాత పొయ్యికి సిద్ధం చేస్తున్నాడు.
బండ పైన ఉంది.
కలర్ఫుల్గా ఉన్నది మసాలా కలిపేసందుకు ముక్కలు. కొత్త పచ్చి ముక్కలైనా తినేద్దాం అనిపిస్తుంది. కలర్ఫుల్ గురు. కాసేపు అయితే ఈ మసాలా ముక్కలకు పట్టే విధంగా కొద్దిసేపు అయితే మూత పెట్టేద్దాం. పొయ్యి మంట వేసేదానికి మా కష్టాలు, పాలిస్ గీలీస్ అన్ని విలువైనట్టు పోసి మంట వేసేస్తున్నాము. ఇంకైతే పొయ్యి అయితే మండిపోయింది.
నీళ్ళు పోస్తే కూర.
పొయ్యి మండిపోయింది. ఇంకా పొయ్యి మీద అయితే పాత్ర అయితే పెట్టేసినాడు.
వాసన అంటే ఆయన బాగా.
కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇంకైతే వంట. పొయ్యి, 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 పొయ్యి.
అన్ని చోట్ల వదలాలి.
బా, మసాలా ఘాటు వేసుకో కుమ్ముడు. బా, కలర్ఫుల్గా లేస్తా ఉంటుంది చికెన్. వావ్, ఫస్ట్ టైం ఇలాంటి ఫ్రై తినడం బా చికెన్.
బాగా వాసన బాగా వస్తుంది. బాగా నానబెట్టిన ఇంకా బాగుండేది.
టైం లేదా? ఆత్రం గబగబా అయిపోవాలా?
చాలే,
చాలే. బా, ఏమి వాసన వస్తుంది.
ఇప్పుడు కాలని.
ఏమి వాసన వస్తుంది బా. గుమగుమలాడిపోతుంది చికెన్. సూపర్గా వాసన వస్తుంది బా.
అట్టే ఉంటే బాగున్నా.
ఇంకా మసాలా బాగా పట్టింది.
ఇప్పుడు 2-3 గంటలు అట్టే పెట్టి చేస్తే.
ముక్క ముక్కలో మధురం, వాసన గుమగుమలాడుతుంది. సరికొత్త వంట మాస్టర్ సుబ్బారెడ్డి అని వచ్చాడు ఇప్పుడు.
అన్ని పాత్రలు ఉడకబెడతారా?
నా దేంట్లో వేసినా ఒకటేనా మసాలా?
నూనెలు ఏం కాదులే, సగం అంతా ఊడిపోతాయి.
ఆ ముక్క తీరా పైకి. ఓ, వీడియో అడ్డంగా తీస్తాను అది.
టేస్ట్ అయితే అదిరిపోతుంది.
తిన్నా.
ఈరోజు ఆదివారం, నేను తిన్న, సూర్యదేవుడికి పూజ చేస్తున్నా. నువ్వు తిని శేఖరా.
ఉడికిందా?
మెయిన్ దేవుడు ఆయన, దేవుడు ఆయన.
ఉప్పు సరిపోయిందా? సర్లే.
ఏ ఆదివారం తింటా, ఏ ఆదివారం తింటా?
ఏ ఆదివారం తినన్నా?
టేబుల్ వేసి ఫోన్ చేస్తే.
అశోక్ ఎంత ఇచ్చినావు నువ్వు దాంట్లో?
ఓ కిటికీ రెండు అద్దాలకి డిజైన్ వేయాలి మొక్క.
ఆ,
వాడికి ఇచ్చింది నేను వచ్చి దాంట్లో 5,000, 4,900 ఇచ్చినాను.
ఫోటో తీస్తాను.
4,900.
వేసాను కదా.
10,100, 4,900 మైనస్.
ముక్క ముక్క అదిరిపోతుందంటే. సరికొత్త వంటకం చెయ్యి కాలిపోస్.
2,950 రూపాయలు.
రూపాయలు లెక్క ముందు.
ఏమది?
వచ్చిన లెక్కలు చేసిన లెక్కలు కన్నా పోతే బాగుండదు. ఇంతసేపు రాసిన దానికన్నా కష్టపడిన దానికన్నా ఇయ్యి.
కాదు, మనం తింటాం మూడున్నర అడిగా.
రెండు లేదు, అంతే.
కోసి పెట్టినా. 5 కిలోలు నీకు తెలుసా ఊర్లో?
వాడు అగ్రహారం చిరంజీవి వాడు నడుగు పోయేటప్పుడు.
కొత్తిమీర వస్తుంది, కొంచెం కొత్తిమీర వేసి బాగుంటుందా ఫ్లేవర్?
కండల కొండల. ఓకే.
లైట్ కొత్తిమీర.
థమ్స్అప్ పోవడానికి పాలు మళ్ళీ అడుగుతున్నాడు.
ఇవన్నీ
ఎంత మనీ పాలు మళ్ళీ తెచ్చ మనిషి.
ఏం తిట్టుకుంటారు చూడ.
చేసిన కిరణ్ కానీ కిరణ్.
రామన్ రామన్.
రామన్న. ఈ అబ్బాయి మన సబ్స్క్రైబరు.
తినేసిందా?
ఈరోజు ఒక పిసినారోడు ఇచ్చాడు పార్టీ.
ఎవరు?